కావాలి కావాలి రోడ్లు కావాలి.
చేయాల చేయాల మా సమస్యలు తీర్చాల గంటా ఊరికి ఇందిరమ్మ కాలనీకు బస్సులు లేవు, కాలువలు లేవు, రోడ్లు లేవు.
ఇప్పటికిప్పుడే రోడ్ వేయాలంటే ఎవరు వేయరు. దానికి ఫండ్స్ కావాలా, డబ్బులు కావాలా? చెప్పేది విను. ఫండ్స్ కావాలా, డబ్బులు కావాలా, ఫైనాన్స్ శాంక్షన్ అయితే చేస్తారు. అది చేసేంతవరకు ఓపిక పట్టుకోవాలా. మేము ఇప్పటికిప్పుడే అయిపోవాలా, ఇప్పుడే ఏరు వేయాలంటే ఏ అవుతుందా? కాదు కదా. చేస్తారు, చేయకుండా పోరు. ఆడ పోయి చెప్పండి, వాళ్ళతో మాట్లాడతారు. కౌన్సిల్ మాత్రం ఏదైనా బడ్జెట్ డబ్బులు శాంక్షన్ చేస్తారు, చేసిస్తారు. మట్టి తోలినారు కదా, ఫస్ట్ మొత్తం క్లోజ్ చేసి చేస్తారు. చేసి
నా పేరు హరి. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు, సోదరులకు నా కృతజ్ఞతలు. అలాగే మన మున్సిపల్ సార్ గారికి, మన ఎమ్మెల్యే సార్ సార్ గారికి కూడా నా నమస్కారాలు. ఇకపోతే మాది పలమనేరులో ఇందిరమ్మ కాలనీ, గంటావూరు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు మాకు ఆ కాలనీ అనేది ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపుగా పదహైదు సంవత్సరాలు పదహైదు సంవత్సరాల పైగా మా కాలనీ ఏర్పడినప్పటికీ ఇంతవరకు ఒక రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఇతరత్ర ఏ సౌకర్యాలు కూడా ఇంతవరకు లేవు.
ఇరవై అయిపోయింది.
మేము ఇప్పుడు ఒకటికి నాలుగు సార్లు, ఎందుకంటే అడవికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి రాత్రిపూట ఏనుగులు, ఇతరత్ర జంతువులు కూడా మా అప్పుడప్పుడు వస్తూ వెళ్తున్నాయి, మీకు తెలిసిన విషయమే. సో కాబట్టి వీధులు, వీధి కాలువలు, లైట్లు, మురికి కాలువలు, అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు అయితే మేము ఎదుర్కొంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎన్నిసార్లు అయినా ఎన్నిసార్లు మేము చాలా వరకు కూడా విన్నవించుకున్నాం. రోడ్లు సక్రమంగా లేకపోవడం వల్ల కుటుంబాలతో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఈ వర్షాలు పడినప్పుడు మరీ దారుణంగా ఒక్క అడుగు రెండు అడుగుల పాటు గుంతలు ఏర్పడుతున్నాయి. నీళ్లు వల్ల ఎంతోమంది పన్నారు, దానికి ప్రూఫ్లు కూడా ఉన్నాయి, ఎంతోమంది చేయించుకున్నారు.
జ్వరాలు జ్వరాలు వచ్చిండేది.
గుర్తించి మాకు మంచి సౌకర్యం కల్పించాలని మాత్రం మేము కోరుకుంటున్నాం. దయ ఉంచి మా ఈ చిన్న విన్నపాన్ని మీరు స్వీకరించి మాకు తగు సహాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాము.
మన్ను తోల్పించినారు మొన్న మీడియాలో పెట్టిన దానికి ఇంకా అధ్వానం అయిపోయింది సార్.
దాంట్లో ఎంత ఎంతమంది పడిపోయినారా?
ఇంకా పడిపోతా ఉండారు సార్ ఇంకా జనాలు దాంట్లో. లైట్లు అయితే ఆరు నెలల నుంచి లైట్లు లేవు సార్. చెప్తే సరుకులు లేవు అంటా ఉన్నారు, లైట్లు లేవు అంటా ఉన్నారు. కంప్లైంట్ పెడితే ఏం చేసేది చెప్పండి మీరు. కాలువలు లేరు, కాలువలు నీళ్ళు అంటా ఇప్పుడు మన్ను వేసింది జేసీబీ వచ్చి మన్ను ఇట్లా తోసేసి వెళ్ళిపోయింది దాని కాలువలో, అది నిండి బయటకు వచ్చేస్తా ఉన్నాయి సార్.
ఇండ్లలోకి వస్తాను.
అట్లే రోడ్డుకు వచ్చి ఇంటికాడకు వచ్చేస్తా ఉన్నాయి నీళ్ళంతా.
చిన్న చిన్న పాములు వస్తా ఉన్నాయి. చిన్న పాములు తొక్కుని కాలు పైన అంతా పాములు.
పాములు చిన్న చిన్న బిడ్లంతా, పాము పాము బిడ్లంతా.
ఒక్కరు.
పాము బిడ్డలంతా వస్తా ఉన్నాయి సార్. ఎక్కడుండే ఎక్కడ ఉండే పాములంతా బయటకు వచ్చేస్తా ఉన్నాయి. ఏం చేసేది? రోడ్లు అస్సలు వేస్తా ఉండలేదు మాకు. కాలువలు, రోడ్లు, లైట్లు ఏం లేవు సార్.
చూడండి సార్, మీరు మీ వల్ల కాలేదంటే మేము ఎక్కడ పోవాలా ఆడే పోతాం అంతే.
ఏం ఎక్కడ పోవాలా చెప్పండి, లేకపోతే ఖాళీని ఖాళీ చేపించేది సార్ మాకు. ఇంకేం చేసేది?
రోడ్లోనే వచ్చి పడిపోతాము, రోడ్లోనే ఉండిపోతాము అందరూ పిల్లలు వేసుకొని.
వెళ్ళిపోతాం ఏడన్నా. చాలా బాధ అయిపోయింది సార్. పనికి పోతే ఆ డబ్బు ఆడపడి ఈడపడి ఖర్చు అయిపోతుంది సార్.
ఎవరికి చెప్పేది,
ఒక రూపాయి కూడా సరిగా తినేది కూడా తినే ఉండదు మా దగ్గర.
ఎవరికి చెప్పేది?
ఇరవై ఇరవై దినాలు అవుతా ఉంది కష్టాలు.
బాధలు పడేకే కదా పోతాం, కష్టపడేకే. అది కష్టపడితేనే కదా ఆ ఇది డబ్బులు కట్టేదానికి. కాలు వేయలేదు, రోడ్లు వేయలేదు, ఆ కరెంట్ బిల్ కట్టల్లా, ఇంటి పన్ను
అసలు మాకు
ఏమైనా సమస్య అనేసి ఆటో వాళ్ళకి పిలుస్తాము, ఆటో ఆటో వాళ్ళకి సమస్య అనేసి పిలుస్తాము.
కట్టల్లా. యాడ యాడ ఇది చేస్తా ఉన్నారు బాత్
మేము అంత దూరం రాము. ఏమంటే అక్కడ రోడ్లు సరిలేవు, ఎక్కడన్నా జారి పడితే మాకు ఎవరు బాధ్యత అనేసి ఆటో వాళ్ళు రారు. ఏదైనా గబం అనేసి అంబులెన్స్ రావాలన్నా అయ్యలేదు. చిన్నపిల్లలు స్కూల్ పోయారు, ఆ బస్సులు రావట్లేదు. మా పరిస్థితి ఎవరు అర్థం చేసుకుంటారు? ఎన్ని రోజుల నుంచి కనీసం అంటే ఇరవై సంవత్సరాలు అయింది కాలనీ ఇచ్చి, ఇప్పుడు దాకా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ ఎవరైనా ఎప్పుడన్నా అంటే వాళ్ళు ఇప్పుడు ఉండే ప్రభుత్వం వాళ్ళు కూడా ఎవరు కానీ యా ప్రభుత్వం కానీ మన ఏరియాలోకి వచ్చి చూడదు.
దానికి అతి లేదు గతి లేదు.
వాళ్ళు అవసరం వచ్చినప్పుడు రోడ్లు ఓట్ల కోసం అనేసి వస్తారు.
గల్లీ కా
కోన్ దిక్కులేని కాలనీ పేరు
ఇప్పుడు దాకా అడ్రస్ లేదు, ఎవరు ఎవరు ఎమ్మెల్యే అనేసి కూడా మాకు
దిక్కే లేదు దానికే అనేసి
అనాథ కాలనీ,
తెలియట్లేదు.
సమస్య లేదు చెప్పేదానికి.
అట్లా అయిపోయింది మా పరిస్థితి.
అనాథ కాలనీ.
ఎవరు కౌన్సిలర్ అనేసి కూడా మాకు తెలియట్లేదు.
ఎవరికి చెప్పుకునేది? ఇక్కడే రావాలా మేము ఏమన్నా చెప్పాలంటే ఆఫీస్ కన్నా రావాలా?
ఏమంటే ఎప్పుడన్నా వచ్చి చూస్తా అంటేనే కదా మా బాధలు ఎట్లున్నాయి అనేసి. ఇప్పుడు దాకా ఎవరు వచ్చి పట్టించుకుంటా ఉండలేదు. మేము ఎవరికి పోయి చెప్పాలా, ఎవరికి పోయి చెప్పాలా, ఎవరికనేసి యా ప్రభుత్వంలో ఉన్న ఎవరు యా
అసలు
చాలా మోసం అయిపోయినాం.
ప్రభుత్వంకి పోయి అడగల్లా. ఈ ప్రభుత్వం పోయినసారి ప్రభుత్వం అయితే ఏం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చేసి ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపించండి, ఆరు నెలల్లో రోడ్లు వేపిస్తాము అన్నారు.
గెలిపించినాము, ఆరు నెలల్లో రోడ్డు వేపిస్తామన్నారు, కాలువ వేపిస్తామన్నారు.
ఒకరు కానీ ఓట్లు గెలిచినారు కదా, గెలిచినాక ఒకరన్నా ఎప్పుడన్నా వచ్చి మా మేము గెలిచినాము, ఇప్పుడు మీ ఏరియాకి మేమే ఎమ్మెల్యే, మేమే కౌన్సిలర్ అనేసి ఎవరన్నా
ఆ
అసలు ఎవరని కూడా తెలియదు మాకు.
వచ్చి చెప్పినారా? ఎవరు కానీ రాలేదు. ఇప్పుడు ఏమన్నా పరిస్థితి అవసరం అంటే కూడా మేమే మేము రావాలి కానీ మా దగ్గరికి ఎవరు రారు. అంటే ఓట్లు అడుక్కునేటప్పుడైనా వచ్చేది మీరు, మిగతా టైంలో రారా? మా బాధలు ఎవరికి చెప్పాలా?
రావాల, ఎవరికి చెప్పాలా?
ఇప్పుడు ఇక్కడ కూడా పరిష్కారం కాకపోతే మేము కలెక్టర్ సార్ దగ్గరికే వెళ్తాము.
బయలు బయలుదేరుతాము, పోతాం సార్.
అక్కడ కూడా చిత్తూరు కావాల్సింటే కూడా అందరూ పోతాము. మా బాధలు మాకు తెలుస్తాయి.
అవును, పెద్దోళ్ళు అనేసి ఎవరు లేదు దానికి.
ఇప్పుడు ఒక మా ఏరియాలో మా ఏరియాలో ఒక రోజు వచ్చి నివాసం ఉండమని చెప్పండి.
ఆ కాలనీకి కౌన్సిలర్ ఎవరు?
ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళు కానీ, ప్రభుత్వ మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ, ప్రభుత్వం వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి మా ఏరియాలో ఒక రోజు ఉండమని చెప్పండి సార్.
కౌన్సిలరే లేదు మాకు. ఎవరని
మా బాధలు తెలుస్తుంది, మా బాధలు ఎట్లున్నాయనేసి మాకు తెలుసు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. ఆ కాలువలో మట్టి తొలిపించినారు, మొన్నేమో తొలిపించినారు, మీడియాకు పెట్టినారు, వాళ్ళు
ఆటో పిలిస్తే ఆటో రాదు,
ఇంకా అధ్వానం అయిపోయింది.
వచ్చి చెప్పినారు అనేసి.
ఇంకా అది మనం జారి పడతా ఉండరు.
ఇంకా ఘోరంగా అయిపోయింది ఆ పరిస్థితి. ఎట్లుందంటే ఆటోలు రావట్లేదు. కనీసం అంటే ఒకటిన్నర కిలోమీటర్ నడుచుకొని పోయి అక్కడ ఆటో ఎక్కల్లా. ఎట్లా పోతాం సార్? ముసలోళ్ళు ఉంటారు, అంత దూరం నడవగలరు? చిన్న పిల్లలు ఉంటారు.
ఏదైనా జ్వరం వచ్చినా అది కాలువలో ఫుల్గా నిండిపోయినాయి వానలకి నీళ్లు, దాంట్లో చిన్న చిన్న పురుగులు పడిపోయి డెంగ్యూ అంట, మలేరియా అంట, టైఫాయిడ్ అంట, అట్లాంటి జ్వరాలు వస్తున్నాయి సార్. అది ఎవరు చూస్తారు సార్? మా మేము కూలీ నాలిపోయి ఆ పెట్టిన డబ్బులంతా పిల్లలకి, పెద్దోళ్ళకి, హాస్పిటల్కి పెట్టేస్తే మనం ఎట్లా సార్ బతికేది?
తినేది ఎట్లా తిని బతికేది మేము?
ఏం తిని బతికేదో ఏమో.
ఏం తిని బతికేది?
రెండు వేల ఆరులో వచ్చినారు సార్, నాలుగు రెండు వేల ఆరులో వచ్చినారు సార్ జాగాలో.
ఎప్పుడున్నా
మేము ఇల్లు కట్టుకున్నాము. ఏమి నాలుగు మసీదులు, ఆరు దేవాలయాలు, రెండు చర్చిలు ఉన్నాయి. ఎంత జనాభా ఉంటే అంత ఉంటారు జనాభా, అన్నీ ఉంటాయి, గుళ్ళు కానీ మసీదులు కానీ ఏదన్నా కానీ. కానీ దానికి ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు. ఎవరు సచ్చినా ఎవరు బతికినా ఎవరు రాడు. ఒక గర్భవతికి పిలుచుకొని పోవాలన్నా కూడా ఆటోలో ఆటో నేను రాను అంటాడు. ఎందుకంటే ఆటో తగిలిపోతుంది, మా మీ ఏరియాకి వస్తే ఐదు వందలు ఇస్తే కూడా మేము రాము అంటారు. రియాలిటీ అయిన మాట ఇది. మా అమ్మకి రాత్రి జ్వరం వచ్చేసింది, ఆసుపత్రి పిలుచుకొని పోయి ఒక ఆటో వాడు రాలేదు, ఆయమ్మ బండిలో ఎక్కదు, ఎట్లా పిలుచుకొని పోయేది, ఏం చేసేది, మా పరిస్థితులు ఏమి, మా కాలువలు లేదు, రోడ్లు లేవు. గబక్కని ఎవరైనా ఏమైనా అయిపోతే కూడా చచ్చిపోయినా కూడా మనిషి మోసుకొని రావాలంటే కూడా ఇప్పుడు చాలా కష్టం. అక్కడ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరన్నా కానీ ఒక్కరోజు ఆడికి ఈ నుంచి రోడ్లో నుంచి ఆడికి నడిచి వస్తే తెలుస్తుంది వాళ్ళకి బాధ. బురద మట్టి అనేది ఏమరా అనేది. రోడ్లంతా గుంతలు గుంతలు, మొన్న జేసీబీ తెచ్చినారు, గుంతలు తోసేసినారు. ఆ మొన్న వేసారు, ఇంకా బంక బండి, ఇంకా బండి కూడా పోవడం లేదు. రియాలిటీగా మనిషి నడిచే కూడా జాగలేదు ఆడ.
లైట్ नहीं रात को चलने
రాత్రిలో కరెంటు పడిస్తే కరెంటు రాదు బిన్నే.
नहीं भाई, और लाइट కరెంట్ के खंबे लाइट
ఈది లైట్లలో అసలు లైట్లే వెలగలేదు. ఏమైనా మాట్లాడితే ఆడ రాసి ఇచ్చినాము, మాకు ఫండ్ లేదు అంటాం. మేము రెండు వేల ఆరు నుంచి ఇంతవరకు కిస్తీలు కానీ ఏమన్నా కానీ కడతాన్నాం కదా, ఏమైపోతాయి ఆ డబ్బులు? ఆ ఫైన్లు వేసే ఫైన్లు వేసి కడతాన్నాం కదా, ఆ డబ్బులంతా ఏమైపోతుంది? కనీసం అంటే ఇన్ని నాలుగు మసీదులు ఎనిమిది గుళ్ళు ఉన్నాయి, ఇంత దానికే డెవలప్మెంట్ అంటే చిన్న చిన్న పల్లికి ఒక కిలోమీటర్కి నాలుగు నాలుగు కిలోమీటర్లు వేసారు సిమెంట్ రోడ్లు.
సిమెంట్ రోడ్లు.
సిమెంట్ రోడ్లు
మాకు రోడ్డు లేదు, కాలువ లేదు. ఏరుకోవాలన్నా ఆడే, ఉచ్చలు పోయాలన్నా ఆడే, కడుక్కోవాలన్నా కూడా ఆడే. మాకి అదే పరిస్థితి అయిపోతుంది మాది.
అదే ఇంట్లో అదే దానిపైన అంతే.
గుంతలు తోపించుకోవాలంట. జేసీబీ వస్తే గుంతలతో పదివేలు అవుతుంది, మొత్తం ఇరవై వేలు ఖర్చు ఒక ఇంటికి గుంత కొట్టాలంటే. ఇరవై వేలు పెట్టి గుంత
ఇట్లే ఇట్లే మురళి.
జో జో పకడలే పకడలేమా పకడలేము.
గుంత కొట్టిస్తే ఆ దాంట్లో బిన్న నిండిపోతుంది, అది బయటకు వచ్చేసింది. అది గొడవలు గొడవలు.
ఇదే పరిస్థితి సార్ మాది.
ఇంతే పకడో ఇంతే పకడ పకడ మా రోడ్డు పరిస్థితి అయితే ప్రాబ్లం.
రోడ్ పకడ కదా చరతానా
వెనకాల రామా, ఫోటో తీస్తున్నా, వెనకాల రా తల్లి.
ఇట్లుంది మా రోడ్డు పరిస్థితి.
సార్ ఏమన్నా చెప్తే మీరు ఇప్పుడు అయ్యలేదమ్మా,
రోడ్డు పరిస్థితి అది అట్లుండదు. ఒక బండి పోదు, ఏమి పోదు మాకు.
కాలువలు లేవు, గుంతలు తవ్వుకుంటారు, గుంతలు తవ్వుకుంటే.
కాలువలు లేదు, రోడ్లు లేవు, కరెంటు లేవు, కరెంటు లేవు.
పిల్లలు పోవాలంటే భయం అవుతుంది. కాలువ లేదు, రోడ్లు లేదు, పాములు తిరుగుతున్నాయి, కరెంట్లు లేవు. ఎన్నిసార్లు చెప్తే కూడా ఏం పట్టించుకోలేదు.
ఆటో వాళ్ళు వచ్చి కూడా వదిలేయాలంటే భయపడతా ఉన్నారు పిల్లల్ని.
ఆటోలు కూడా రారు. మేము నడిచి రావాలంటే దూరం నుంచి రావాలా, మా వల్ల కాదు.
పెద్దోళ్ళు మొన్న రాత్రి కూడా పడిపోయినారు.
ఆటోలో రావాలంటే కూడా భయం అవుతుంది. ఆటోలే రారు. ఆ రోడ్డే సర్లేదు మా దిగండి అంటారు, సగం దారులు తిప్పేస్తారు. రైలు పట్ల రావాలంటే భయం అవుతుంది. చిన్న చిన్న బిడ్డలు ఉంటారు. నీళ్లు అట్లే జేసీబీ ఏమైనా చెప్తే జేసీబీ మన్ను తోలేస్తుంది, లేదంటే కావలి ఎత్తేస్తుంది, అంతే, ఏం రాదు.
బంకమన్ను తోల్పిచ్చేసినారు. జారి జారి పడతా ఉన్నారు పిల్లలంతా. కడిగేకి సరిపోతా ఉంది పిల్లలకి. స్కూల్ నుంచి స్కూల్ చదివేకి పోతా ఉండారా, మన్నులో పడి వస్తా ఉన్నారు
ఒకరు మాట్లాడండి.
మా ఒకరు మాట్లాడితే ఇంక మాట్లాడద్దండి.
పిల్లలు, జారి పడిపోతా ఉన్నారు మన్నులో. కడిగి కడిగి సరిపి ఇదే అయిపోతా ఉన్నారు జనాలు. బంక్ బంక మన్ను వేపించేసినారు. రోడ్డు కావాలి మాకు. మాకు మెయిన్ రోడ్డు ఒక వేస్తే కూడా చాలు వాళ్ళకి. మేము ధర్నం చేసినాం, వాళ్ళకి రోడ్డు కావాలి మాకు. ఆ రోడ్డే మాకు కావాల్సింది. పెద్దోళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎట్లా వచ్చేది? ఆడ బండిలంతా జారి పడిపోతా ఉంది. రోడ్డు లేవు మాకు, రోడ్డు కావాలి మాకు.
నమస్తే సార్, మేము గంట ఇందిరమ్మ కాలనీ నుంచి మాట్లాడుతున్నాము. గంట ఇందిరమ్మ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు షాహీనా. ఎన్నిసార్లు మీడియాకి పెట్టినా కానీ, ఒక మున్సిపల్ ఆఫీస్లో పెట్టినా కానీ, ఎక్కడ కానీ పోతే కూడా మా సమస్య క్లియర్ కావట్లేదు. ఎందుకంటే మాకు రోడ్లు లేవు, కాలువలు లేవు, మెయిన్ కరెంటు రోడ్లు, మెయిన్ వీధి రోడ్లు కూడా లైట్లు కూడా లేవు. ఎన్నిసార్లు చెప్పినా కానీ యో యా సమయం యా ఎవరు కానీ పట్టించుకోవడం లేదు. ఏమనేసి చేయాలి సార్? మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. చిన్న పిల్లలు వీధిలోకి రావాలంటే లేదు, స్కూల్ పిల్ల స్కూల్ పోయే వాళ్ళు లేదు.
ఈ మధ్యలో రోడ్డు వేసినారు కదా, మట్టి వేసినారు కదమ్మా.
మట్టి ఏం మట్టి వేసారు సార్ మీరు? మట్టి వేసి ఇంకా చాలా అయిపోయింది.
ఒకరు ఒకరు.
అదే మట్టి వేసి చాలా బురద బురద అయిపోయింది. ఇప్పుడు మళ్ళా వేస్తాము అంటారు కానీ జేసీబీలతో వచ్చి క్లీన్ చేస్తారు, మళ్ళా చాలా ఇబ్బంది అయిపోతుంది. మేము పడతా ఉన్నాము. యా యా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ, యా ప్రభుత్వం కానీ మన ఏరియాలో వచ్చి ఒక రోజు ఉండమని చెప్పండి సార్. అప్పుడు కావాల్సిందే మేము ఒప్పుకుంటాము, మాకు రోడ్లు అవసరం లేదనేసి ఒక రోజు వచ్చి ఉండాల.
చూడు, ఒకరు ఒకరు మాట్లాడండి, ఊరికి అందరూ మాట్లాడదు, నోరు ఉందనేసి ఉన్నారు. చూడమ్మా, ఈ సమస్య ఉంది, ఆల్రెడీ మున్సిపాలిటీ ఆల్రెడీ చేసినారు. ఏమి వర్షాలు పడతా ఉంది, ఎందుకని ఒక రోడే కాదు, అన్ని చోట్ల రోడ్డు ఇబ్బంది అవస్థలు వస్తాయి. ఆల్రెడీ జేసీబీ పెట్టి క్లీన్ చేపించినాము. మట్టి కూడా చెప్పేది వినమ్మా, మట్టి చెప్పాము, ఇప్పుడు వచ్చి చేస్తామన్నారు. పది గంటలకు మున్సిపల్ ఆఫీస్ రెండున్నర కదా సెవెన్ ఓ క్లాక్ ఉండండి.
సరే సార్,
రోడ్డు రోడ్డు ట్రాఫిక్ వదిలేయాల, లేదంటే కేసులు పెట్టి పంపించేస్తాం మళ్ళా.
సరే సార్, మేము అక్కడికే వెళ్ళి మా సమస్యలు చెప్పుకుంటాం సార్. అదే మా సమస్యలు మేము మున్సిపల్ ఆఫీస్లోనే క్లియర్ చేసుకుంటాము.
అవును, మాకు రోడ్డు కావాలి.
ఆఫీస్ వాళ్ళు కానీ లేదు, యా ప్రభుత్వం కానీ మన ఏరియాలో వచ్చి ఒక రోజు ఉండమని చెప్పండి, ఒక రోజు ఉండమని చెప్పండి.
వీధి ఎప్పుడన్నా వేయండి, వీధి అడగలేదు, మెయిన్ రోడ్డు వేయాల.
వాళ్ళకి తెలుస్తుంది మా బాధలు.
ఖచ్చితంగా మెయిన్ రోడ్డు కావాలి మాకు.
చిన్న పిల్లల్ని పట్టుకొని చిన్న పిల్లల్ని పెట్టుకొని.
మేము పడుతున్న అవస్థలు యా ప్రభుత్వానికి తెలుస్తా ఉండలేదు, యా గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా వచ్చి చూస్తా ఉండలేదు. మా బాధలు మేము పడతా ఉన్నాము. ఒక రోజు కూడా మా మా ఊర్లో వచ్చి నివాసం ఉండమని చెప్పండి, బాధలు తెలుస్తాయి. మా బాధలు ఎట్లా ఉన్నాయో తెలుస్తాయి. కాలువలు రేవులు, రోడ్లు లేవు, మా ఇబ్బందులు మేము పడతా ఉన్నాము.
మాకు నెల రోజులు అయింది సార్, మాకు కరెంట్ లేదు, కరెంటే లేదు. ఆ పాముల్లో తిరుగుతా ఉన్నాము, ఎంతమంది పడిపోతున్నారు ఆ చీకట్లో, ఆ చీకట్లో పడిపోతున్నారు.
అదే ఇంటి పన్నులు కట్టించుకుంటా ఉన్నారు ఆ రోజు సంవత్సరం సంవత్సరము.
ముసలి రాత్రి బండి కూడా పడిపోయింది.
లేదు, రోడ్లు ఇంటి పన్నులు ఒక సంవత్సరం కట్టకపోతే ఫైన్ వేసి తీసుకుంటా ఉంటారు కదా, ఆ డబ్బులు ఏం చేస్తా ఉన్నారు? చెత్త బండి రావట్లేదు. ఏమంటే మీ రోడ్లు సరిలేవు, మేము రాము అని చెప్తా ఉన్నారు. మా బాధలు ఎవరికి చెప్పుకోవాలి?
అయ్యలేదా సార్ అక్కడంతా మాకు రోడ్డు కానే కావాలా,
కరెంట్ లేదు, మాకు రోడ్లు లేవు సార్, మాకు
మాకు రోడ్డు కావాలి.
కాలువ కావాలా, మా గలీజ్ నీళ్ళు పోయేదానికి కాలువ.
రండి సార్, ఒక రోజు అంటే మా కాలనీలో వచ్చి బాధలు పడితే తెలుస్తుంది సార్. మెయిన్ రోడ్ మీద కాదు తిరిగేది.
పాము పాము భయం పడుతున్నాం రాత్రి పూట. కరెంట్ కూడా లేదు సార్, నాలుగు పక్కల అవి కూడా లేవు. జ్వరాలు వచ్చేస్తా ఉన్నాయి. మా ఇళ్ళల్లోకి వస్తాను, మేము ఎవరికి చెప్పుకోవాలా చెప్పండి?
ఏమికా ఏమి?
మీరేనా చెప్పాలంటే ఏమంటా, మీ మున్సిపల్ ఆఫీసులు చెప్పుకోండి, మాకెందుకు చెప్తారా? కరెంట్ అడిగితే మున్సిపల్ ఆఫీసులు అడగండి, సచివాలయ ఆఫీసులు అడగండి అంటారు. మేము ఎవరికి చెప్పాలి? ఏ రాజకీయమైన వచ్చి మమ్మల్ని అడిగారా? మీరు అడుగులో ఉన్నారని అడిగారు వచ్చి ఎవరన్నా? ఎందుకు మీరు మీరు అడుగులో ఉన్నారు మీరు అడిగారా? ఓట్లు మాత్రం పరిగెత్తేస్తారు కదా, మా రోడ్లు కూడా చూడాలి కదా. మేము కూడా ఏమన్నా వస్తూ ఆస్తులు ఉండేవాళ్ళమా చెప్పండి? ఈ ఈ పది మంది వేస్తారు కదా మీరు ఓట్లు.
లైట్ లైట్లు ఆరు నెలలు అయ్యా.
ఈ పది మంది ఓట్లు అయితే మీకు రాజకీయం ఏడు నుంచి వస్తుంది? ఏ పాపన కాటేసింది అనుకోండి, ఎవరికి ఆ పాపం? మున్సిపల్ వాళ్ళు అడగాల, సచివాలయ ఆఫీసులో అడగాల?
ఎవరికి అడగాల, ఎవరికి అడగాల?
చెప్పండి చెప్పండి, ఎవరిని అడగమంటారు? ఏమని అంటారు తెలుసా?
ఆటో పిలిస్తే ఆటోలు రావు, లైట్లు లేవు,
ఆటో అడిగితే ఆటో మేము రాము, మీరు మీరు సరిలేరు, మీకు రోడ్డు లేదు, మీరు అడగలేరు, మేము ఎందుకు వస్తామో, మేము గుంతలో పడిపోతా ఉంటారు, మమ్మల్ని అడగమంటారు.
దిక్కులేని మాదిరి పడి ఉన్నాం సార్ మేము.
ఎవరిని అడగమంటారు చెప్పండి? ఏ మగాడు ఉన్నాడు మాకు ఈతో మాట్లాడేదానికి? చెప్ప పొద్దున పోతారు, సాయంకాలం వస్తారు మగవాళ్ళు. ఇంట్లో ఆడవాళ్ళు తింటారు, పడతారు, లేస్తారు.
మన్ను తోలిండారు మన్ను
ఎంతమంది ఒక ముసలి దగ్గర పడిపోయింది. మా ఇంటానికి బాగాలేకపోతే ఆటో రమ్మంటే రాననేసాడు, చేతుల మీద తీసుకెళ్ళాం. చెప్పండి, పడి పడి కాళ్ళు మెట్లు కూడా తీసేసిన పడిపోయి.
एक एक जना बात करो.
చెప్పండి, అజ్జేయమంటారు అజ్జేయమంటారు కదా, ఎన్నిసార్లు ఇమ్మంటారు? అజ్జి తీసి అట పడేస్తారు.
అర్జీలు ఎన్ని?
ఆ అజ్జి రాసిస్తామా, తీసి అట పడేస్తారు. అప్పుడు ఎందుకు మాకు ఓటు కాస్తారు కదా, దండం పెడతారు కదా, అద్దె మరి అర్జీలు కూడా తీసుకోవాలి కదా. ఏమ్మా మీ ఇంట్లో పరిస్థితి ఎట్టుంది, ఎలాగుంది, పాములు వస్తున్నాయి, ఏమొస్తున్నాయి చూస్తున్నారా వచ్చి? లేదు. మీ సౌకర్యాలు మీరు చూసుకుని మా సౌకర్యం కూడా చూడాలి కదా. చెప్పండి.
తర్వాత వచ్చేసి వాన పడింది, చాలా బురద అయిపోయి మోకాళ్ళ దిగుతా ఉంది సార్. ఆటో వాళ్ళు రావట్లేదు, బండ్లలో పోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది సార్.
మా ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి సమస్య ఇది.
అవును సార్.
నేను వచ్చిన వెంటనే స్పందించిన నేను మళ్ళా కావాలంటే చేస్తాము, కొద్దిగా ఏమైనా ఇప్పుడు పంపించి చేస్తాను. మమ్మల్ని పంపిస్తాను.
సార్ మట్టి మట్టుకు మాకు తోల్పించద్దండి సార్.
మట్టి కాదు, మా మట్టి మేము తోలేదు. మట్టి
ఎవరు తోల్పించినారో తెలియదు సార్, కానీ మట్టి మట్టుకు మాకు తోల్పించద్దండి.
అది ఎవరు ముందు మట్టి గీకిచ్చేసింది నేనే, మట్టి గీకిచ్చే వేసింది నేను, మట్టి గీకిచ్చే ఆయన మిక్స్ స్టోన్ మిక్స్ చేసింది. మట్టి ఎవరు మీ వాటిలో ఎవరు
లేదు సార్, మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్. మిక్సీ కూడా ఏం కానీ మాకు లాస్ట్ దాకా తోల్పించలేదు సార్.
ఒకసారి ఏమ్మా ఒకసారి వస్తుంది
కావాల్సింటే ఒకసారి వచ్చి చూడండి సార్.
ఉండమ్మా, అరవద్దండి మెల్లిగా.
ఇప్పుడు ఆమె వస్తుంది ఏఈ గారు, మొన్న తోలిచ్చిన బ్యాలెన్స్ ఏముంటే అంతా కూడా ఒకసారి చూడమ్మా.
సరే
అన్ని ఏరియాలో ఒకసారి అవన్నీ మీరు చూపిండి.
సార్, తో తోల్పించింది మూడు సార్లు తోల్పించుంటారు సార్, అంతే.
అదేమ్మా ఇప్పుడు వర్షం పడతా, కంటిన్యూ వర్షం పడుతుంది, గ్యాప్ లేదు.
చాలా తక్కువ
పెద్ద జల్లి అంటే మనకు డబ్బులు కావాలి కదమ్మా, ఉండేదానికి చేసి ముందు కాలు మనం నడుచుకునేదానికి ప్లాన్ చూసుకోవాలి.
ఇప్పుడు ఆ బురద తీయేస్తే సరిపోతుంది కదమ్మా మీకు?
ఒకటిసారి ఆపి
ఆ ప- ఆ పైన ఉండే బురద అంతా.
అన్నా బురద తీస్తే కూడా గుంతలు బిడ్డలు అయిపోతా ఉన్నాయి.
సరే బురద తీసుకోలేదు, మేము స్టోన్ వేసి చేస్తాము.
జస్ట్ అక్కడక్కడ కాదు సార్ మీరు తో తోల్పించాల్సింది మాకు
మేము రోడ్ల వల్ల వేయాలంటే డబ్బులు లేవు, నేను నా చేతులు చేయలేను కదా. ప్రస్తుతానికి నడిచే
చెప్పారు కదా, గవర్నమెంట్ రాశారు, చెప్తారు, పెండింగ్ ఉంది చేస్తామని చెప్తున్నారు కదా.
వచ్చినప్పుడు వస్తాయి, అంతలో మీరు టెంపరీ
సార్. ఇదే ఇదే మాట ఇరవై సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు సార్.
మా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఇప్పుడు పోరాడితే ఇప్పుడు పోయి మేము వచ్చినా నేను ఇప్పుడు చెప్పిన అంతే కదా.
లేదు, కాలువలు లేదు అప్పటి నుంచి అప్పటి నుంచి ఇట్లే వస్తా ఉన్నాము. వచ్చిన వాళ్ళందరూ చెప్తా ఉన్నారు
నేను వచ్చిన వెంటనే స్పందించిన, మీరు వచ్చిన వెంటనే స్పందించిన చేస్తున్నాము, డబ్బులు లేవు. మన కౌన్సిల్ మీటింగ్ ఉంటుంది, నాకు సొంతది కాదు ఇది, కౌన్సిల్లో పెట్టాలి ఏ సబ్జెక్ట్ అయినా. డబ్బులు ఇరవై వేలకు మించి ఏది పెట్టాలని గవర్నమెంట్
సార్. మా కౌన్సిలరే ఎవరో తెలియదు సార్, అట్లుంది సార్ పరిస్థితి
మీరు కౌన్సిల్ మీటింగ్లో పెట్టాలి.
కౌన్సిల్ పెట్టాలి మా కౌన్సిల్ కాదు.
ఇప్పుడు ఎస్టిమేట్ వేస్తాం, ఎస్టిమేట్ వేయండి మా ఒకసారి మొత్తం టెంపరీగా
సార్. మాకు ఫోన్ లైట్లు కూడా మండట్లేదు సార్, ఫోన్ లైట్లు కూడా లేదు సార్. చీకటి అయితే భయం వేస్తాం సార్ వీధిలోకి రావాలంటే.
కొత్త లైట్లకు ప్రపోజల్ పెట్టమ్మా, కొత్త లైట్ల
పాత లైట్లు ఉంటే రిపేర్లు చేస్తామమ్మా. ఏదైనా కంప్లైంట్లు వస్తే వెంటనే రిపేర్ చేస్తున్నాం.
అన్నీ చూస్తాను, నేను పంపిస్తాను. లైట్లు ఏమేమి
మూడు నెలల నుంచి అట్లే ఉన్నాయి సార్.
ఎవరైనా లైట్లు మాట్లాడతాను ఏం చెప్పారు
అదే సార్, ఉన్నాయి లైట్లు రెడీ చేస్తున్నారు. రేపు బాగుంటుంది, మరుసటి మూడో రోజుకి పూడుస్తుంది. మళ్ళీ వచ్చి పది సార్లు కంప్లైంట్ ఇస్తే కూడా వచ్చి పలకట్లేదు సార్.
చేయించారమ్మా.
లైట్లు లేవని చెప్పినారు సార్. మేము అడిగితే ఆఫీసులో లైట్లు లేవు, మేము తెప్పించాలా అని చెప్పినారు సార్. చేస్తానే ఉన్నారు ఇప్పుడు సంవత్సరం నుంచి
సరే మిగతా కూడా చూడమ్మా, మిగతా చూస్తాము. మూడు రోజులు వర్షము ఈ గాంధీనగర్ ఏరియా కనీసం మా ఊరకొనడంలే. ఉదయం నాలుగు నుంచి లేదు తిరుగుతాను. ఇప్పుడు గాంధీనగర్ ఏరియా, పెద్ద చెరువు ఏరియా రకరకాల సమస్యలు ఉన్నాయి. మీరు
సమస్య లేదు సార్ ఎవరికి. మీరు వచ్చి రండి.
ఇంకా మీకు నీళ్ళు లేవమ్మా, నీళ్ళన్న రోడ్డు మీద లేవు, ఇప్పుడు ఇళ్లలో ఉంటే క్లియర్ చేయాలి.
ఎవరు చెప్పింది సార్? ఇది నీళ్ళే కదా సార్ ఇది.
ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు అక్కడ మీ ఇళ్ళలోకి వచ్చి అక్కడ బ్యాక్ వాటర్ వచ్చి అడగండి, మీ వీడియో వాళ్ళు ఉంటారు అక్కడ. పెద్ద చెరువు అది పెద్ద ఐదు చెరువులు అయిపోయి తిరిగి వస్తాను.
ఇళ్లలోకి నీళ్ళు వస్తున్నాయమ్మా మీకు.
ఆయన చూసినాము, టాప్ యాక్ అన్ని చూడాలి కదా.
ఇప్పుడు వర్షం ఉండే సమస్యలో ఇంట్లోకి నీళ్ళు వచ్చేసింది, అది ప్రియారిటీ.
టాప్ యాక్ మీకు ఇప్పించిన ఆయన పంపిస్తా అని చెప్పినా ఇప్పుడు ఇప్పుడు వచ్చి చూస్తారు.
కాంక్రీట్ రోడ్లు అవన్నీ కూడా కొంచెం టైం పడుతుంది.
సరే, ఒక అందాజు ఎప్పుడు వస్తుంది సార్ రోడ్లు?
మాకు రోడ్లే లేవు మేడం, కాంక్రీట్ రోడ్లే లేవు మేడం.
అదే గవర్నమెంట్ పంపించినారమ్మా, ఎమ్మెల్యే గారు ప్రయత్నం చేస్తాను.
సార్ మీరే సార్ ఒక నిమిషం, మీరు మీ టీం వాళ్ళందరూ వచ్చేసి మన ఇందిరమ్మ కాలనీ లాస్ట్ దాకా వచ్చి ఒకసారి నడుచుకొని వచ్చి చూడండి సార్, మా పరిస్థితులు అర్థమవుతాయి.
నేను మొన్న నడుచుకోను కదా మీకు
రాలేదు సార్, మా ఇళ్ళ కాడికి రాలేదు సార్, రాలేదు సార్. అక్కడ రెడీ అవుతాం సార్, అక్కడ దాకా వచ్చినారు సార్ మీరు, లాస్ట్ వరకు రాలేదు సార్, ఒకసారి వచ్చి లేదు సార్.
లాస్ట్ వరకు పని చేసే కాడికి వచ్చినాము. మా వాళ్ళు
చూడండి మా మా ఒక్కరు మాట్లాడిని మా అందరితో అందరితో మాట్లాడలేదు కదా.
సార్ సగం
నువ్వు నా మాట్లాడి, ఈమె మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
మా వాళ్ళు పంపిస్తాను.
ఎందుకు అందరూ మాట్లాడు?
నేను పని పని మొదలు పెట్టాక రేపు వస్తాను మళ్ళా.
బాధ
అదే సార్, సగం
రేపు రేపు వచ్చి చూస్తా.
ఉన్నీలే, అందరికి బాధలే ఉన్నాయి, ఎవరికి లేదు. నీకు ఒకటే కదా సమస్య, అందరికి సమస్యలు ఉన్నాయి.
మాట్లాడాను మరి ఊరికి మాట్లాడితే కొట్లాడితే అయిపోతుందా?
అదే ఏమన్నా మీరు కూర్చోండి సార్.
నాకు చెప్పాలి కదా, మేము వచ్చి చేస్తున్నాం మాకు చెప్పరా, మేము వచ్చినాం కదా. ఇప్పుడు కరెక్టే, మరి ఇన్నేళ్ళ నుంచి ఉన్నారు కదా, ఈ సమస్యను పరిష్కరించడానికి ఫస్ట్ నేనే టేకప్ చేసినాము. గవర్నమెంట్ నుంచి
జ్వరాలు చాలా అయిపోయింది సార్, పిల్లలు స్కూల్ పోవట్లేదు.
జ్వరాలకు రోడ్డుకు సంబంధం, రోడ్డు కాదు
లేదు సార్, నీళ్ళు అక్కడ స్టాక్ అవుతున్నాయి సార్, దాని గురించి మలేరియా, డెంగ్యూ అట్లాంటి జ్వరాలు వస్తున్నాయి సార్.
కాలువలు. ఇప్పుడు మీరు మరి మీరందరూ కూడా సందుల రోడ్లు అన్ని సిమెంట్ రోడ్లు వేసుకున్నారే, మెయిన్ రోడ్లు ఎవరు
లేదు సార్, మాకు లేదు సార్, లేదు సార్.
సందుల రోడ్లు అన్ని వేసుకున్నారు.
చెప్పినాం, ఆపండి సార్.
ఇప్పుడు వస్తారు మా వాళ్ళు.
దయచేసి చెప్తాము, ఎంత మంది వచ్చినారు, ఎంత మంది వచ్చిపోయినారు, ఎంతమంది లోపలైనారు మాకు తెలియదు సార్. కానీ దయచేసి చెప్తాను, మా గంటావూరు ఏ గంటావూరు ఆ టెంపుల్ ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇంతవరకు సార్ అటుపక్క ఇటుపక్క ఒక రోడ్డు లేదు.
మీరు అర్జీ రాసేవాడిని మీకు
వాళ్ళు ఎంతవరకు వేసుకున్నారంటే అది మాకు సంబంధం లేదు, మాకు చెప్పలేదు సార్.
ఇప్పుడు మనం మనం పనిచేసినాం కదా, ఒక నిమిషం, మనం పనిచేసినాం కదా, ఇంకా దాని అవతల కిందికి దాని కిందికి కదా.
మీరు ఆడవరకు బాగానే ఉంది, పర్వాలేదు. అనుకుంటే దాని కిందకి యా- యా వీధికి రోడ్ లేదు, యా దానికి కాలువ లేదు,
మాకు ఎటువంటి
సరే ప్రస్తుతానికి
ఏం లేదు.
అవకాశం లేదు సార్ అక్కడ.
జేసీ పెట్టి ఒక నిమిషం మా
మీరు వచ్చినారని మేము అందరూ వస్తాం అనుకుంటే మీరు వెళ్ళిపోయినారు, అందుకే ఊరుకుంటున్నాం.
ఆ రోజు ఆరు సాయంత్రం ఆరు వరకు ఉన్నాను.
ఊరికే
లేదు సార్, మాకు తెలియలేదు సార్.
లేదంటే ఏం మా ఐదు వేల అడుగు నేను ఉన్నా కదా.
సార్ ప్రస్తుతానికి మాకు రోడ్లు మా రోడ్లు ఆ
వేరే వాళ్ళు
ఇంకొకటి ఫస్ట్ ప్రస్తుతం అక్కడ బురద గీకిచ్చేస్తాం జేసీబీతో.
కాలువలు సైడ్లు మాత్రం చూడండి సార్, వీధి లైట్లు కన్నా.
రేపు
సార్, బురద తీపిస్తే కూడా అట్లే అయిపోతా ఉంది సార్.
ఓకే పూర్తి కాడని మాట్లాడితే
అంటే రోడ్లు వేయలేము అంటున్నారమ్మా, వాళ్ళు ఏం చేయమంటారు? ఇంక కల్లా పట్టుకోవాలనా మనం చేయలేదు అంటే?
బురద బురద గీకిచ్చేస్తే దానిపైన స్టోన్ చేయాలి, మిక్సింగ్ వేయిస్తారు రేపు. ఇప్పుడు ఇప్పుడు నైట్ వేయలేం కదా, రేపు వేస్తాం లేదు మీకు.
సరే సార్, సార్ ఇది వీలైనంత వరకు మనకు
రేపు మార్నింగ్ జల్దీ జల్దీ వేస్తా, మీకు ఇబ్బంది రాకుండా మొన్న ఎట్లా వేసినా అట్లా వేస్తాను
సార్ ఇందిరమ్మ కాలనీకి వీలైనంత వరకు బిల్ల రోడ్లు వేపించే మాదిరి చూపించే చూడండి సార్.
తప్పకుండా.
ఈ ప్రభుత్వంలో అన్నా, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆరు నెలల్లో ఓట్లు ఎందుకు గెలిపించండి, ఆరు నెలల్లో రోడ్లు వేస్తామని చెప్పినారు.
మీకే సరే ఈ గవర్నమెంట్
ఇప్పుడు దాకా కాలేదు. ఇప్పుడు పైన అన్నీ చూడండి సార్, ఈ ప్రభుత్వంలో అన్నా మనకు రోడ్లు వచ్చేటట్లుగా.
తప్పకుండా తప్పకుండా.
వీధి వీధికి కాలువలు, వీధి వీధికి రోడ్లు సార్. మాకు వీధుల్లో లేవు సార్, అడవిలో ఉండేది.
అందుకే అన్ని వీధులు ఎస్టిమేట్లు వేసినాం. మీది ఒకటే కాదు, కట్టూరు కాలనీ ఉంది, దాదాపు కిలోమీటర్లు మా పెండింగ్ వంద కిలోమీటర్లు ఉన్నాయి.
నూట డెబ్బై కిలోమీటర్ రోడ్డు డ్రైన్స్ ఉంటే డెబ్బై కిలోమీటర్లు ఉన్నాయి, వంద కిలోమీటర్లు లేవు. వంద కిలోమీటర్కి అరవై మూడు కోట్లు వేసి ఎస్టిమేట్ వేసి పంపించినాం. ఎమ్మెల్యే గారు దానిపైన పరిశీలి చేస్తున్నారు డైలీ. అది ఏమైనా వచ్చిన వెంటనే మొత్తం అంతా టౌన్ ఎంత అయిపోతుంది. ఇది ఒకటే కాదు, మీలాంటి కాలనీలు, దడ్డూరు కాలనీ ఉంది, రకరకాల కాలనీలు ఉన్నాయి, ఎన్ని ఎక్స్టెన్షన్ ఏరియాలు ఇవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఆయన ఆయన కూడా ప్రయత్నం రావాలి, మేము కూడా తప్పకుండా చేస్తాం. మేము కూడా మళ్ళీ ఆయన దృష్టికి తెచ్చి మిమ్మల్ని పెట్టిస్తాం, చేస్తాం.
ఒక ఆరు నెలలు అట్లా రోడ్డు పడిపోతుంది.
చెప్తాం, వచ్చిన వెంటనే చేస్తాం. ప్రజలు చాలా వర్క్ చేయాలి కదా. రేపు వస్తాం పో, రేపు మొత్తం
ఆ వచ్చిన మా కాలనీలో ఇక్కడి నుంచి ఒక కార్మికుడు రావాలని ఎంత బాధపడుతున్నాడు. ఆ
నేను ఇమ్మీడియట్గా అందుకనే మొన్న వచ్చింది, మెయిన్ రోడ్ ఈ పక్క చేసిన ఇంతమంది రావాల్సిన పనిలే, ఒక నలుగురు రాండి, నేను ఎప్పుడూ ఆఫీసులో ఉంటా.
రోడ్డు.
మీ సమ మీకు ఇంతమందిని పిలుచుకొని నేను ఎప్పుడు కోరుకోను.
సరే రండి సార్, అది మీరు చెప్తున్నారు కదా మాకు. ఇంకా కొంతమంది తీసుకొని వస్తాను సార్.
ఎంతమంది వస్తే ప్రయోజనం ఉందా?
అరగంటలో అరేంజ్ అయ్యిండేది, అరగంటలో ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇంకా ఊరంతా వస్తుంది.
ఊరంతా వచ్చినా పని చేయండి, ఊరంతా కలిసి అంతగా ఇప్పుడు ఊరంతా ఊరంతా దేనికి పెట్టాలా?
చెప్పండి, ప్రాబ్లం ఉంది సార్ అట్లా. మీరు ఒకసారి రండి, రావాలి సార్.
ఒక నిమిషమ్మా, ఊరంతా మీరంతా కలిసి మీరు ఏదైనా ఒక మంచి శ్రమదానం చేసేప్పుడు కావాలా?
ఎందుకంటే నాకు ఇంత కోపం వచ్చింది ఈ ఇంట్లో ఈ ఇంట్లో గర్భ
ధర్నా కాదు రావాల్సింది, శ్రమదానానికి కావాలా? మీ ఊరు బాగుండాలంటే మనం శ్రమదానం చేసుకోండి.
సార్, నాకు ఎంత కోపం వచ్చిందంటే ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఒక నిమిషం సార్,
దానికి ఇంకొకటి ఇంకొకటి
సార్ సార్ మేము చెప్తున్నాను సార్.
అంత మాకు ఈ పొద్దున్నే అంత కోపం వచ్చేసింది సార్. ఈ ఇంట్లో గర్ సార్ కొంచెం తెలుగులో నిండు మనిషి ఉంది సార్, రాత్రి నొప్పులు వచ్చేసినాయి. ఒక ఆటో వాడు రాలేదు సార్, ఒక ఆటో వాడు రాలేదు.
బయట వస్తే కరెంట్ లేదు సార్.
నాకు చూడండి అదుర్పు భయం ఏం మారుచుకుంటా ఉంది.
చూస్తా, రేపు వచ్చి చూస్తాను,
ఆటో వాడు రాలేదు అంటాడు. ఐదు వందలు
రేపు వచ్చి చూస్తాను,
ఈ చెయ్యి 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 ఇరిగిపోయింది సార్.
రేపు వస్తాను చూస్తా, రేపు చూస్తానమ్మా.
ప్రూఫ్లు కావాలంటే చూపిస్తాము.
అవసరం లేదమ్మా, మీ మీద నమ్మకం ఉంది నాకు.
మీరు సారే లేదంటే కూడా ఇంకా.
రేపు వచ్చి చూస్తాను,
ఇక్కడ చెప్పు.
రేపు చూస్తాను.
సరే మీరు రాండి సార్.
ఓకే ఓకే.